Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మన ఆడవాళ్ళు అందరము కూడా కొన్ని పనులు అనేవి ఎంతో కష్టపడి చేస్తూ ఉంటాం కదండి. అలా కష్టపడకుండా ఈజీగా సింపుల్గా మన పనులు చేసుకుని మన టైంని ఇంకా మనీని ఆదా చేసుకునేటటువంటి చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంని ఇంకా మనీని ఆదా చేసుకుంటారండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము వాషింగ్ మిషన్లో ఇలా బట్టలు వేసి వాష్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా వాష్ చేసినప్పుడు మనము ఇలా సర్ఫ్ని వేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి మనము వాషింగ్ మిషన్లో ఎక్కువ బట్టలు వేస్తూ ఉంటాం కదండి. అలా ఎక్కువ బట్టలు వేసినప్పుడు ఒక్కొక్కసారి మనకి అవి సరిగ్గా వాష్ అవ్వక కొంచెం మనకి మురికిపోయినట్లుగా కనిపించదు కదండి. అలాంటప్పుడు మనం ఇలా ఒక షాంపూ ప్యాకెట్ని కానీ, లేదంటే మనం ఏ షాంపూ వాడుకుంటున్నామో ఆ షాంపూని ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్లు ఇలా వేసేసి మనం కనుక బట్టలు వాష్ చేసామనుకోండి, మనకి బట్టలు అనేవి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. బట్టలకు ఉండే మురికంతా కూడా పోతుంది. కాలర్లకి మురికి పెట్టి ఉంటాయి కదండి, ఆ కాలర్ల మురికి కూడా చాలా ఈజీగా పోతుందండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, మన అందరి ఇళ్లలోనూ ఇలాంటి వాటర్ బాటిల్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదండి. ఈ వాటర్ అంతా వాడేసిన తర్వాత ఈ బాటిల్స్ అన్నీ వేస్ట్ అని పడేస్తాం కదా. అలా పడేయకుండా ఇలా బాటిల్తో ఇలా ట్రై చేయండి. ముందుగా ఇలా బాటిల్ మీద ఉన్నటువంటి లేబుల్ తీసేసి ఇలా బాటిల్ని సగానికి కన్నా కిందకి కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాటిల్కి చుట్టూ కూడా మనము చేతులు గుచ్చుకోకుండా ఉండటానికి నీట్గా కత్తెరతో ఇలా కట్ చేసేసుకోవాలండి. తర్వాత ఏదైనా ఒక సన్నని రాడ్ను ఒక దాన్ని ఇలా గ్యాస్ స్టవ్ మీద వేడి చేసుకుని ఇలా అడుగున హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత బాటిల్కి కట్ చేసుకున్న పై భాగం ఉంది కదండి, ఆ పై భాగానికి రెండు వైపులా కూడా రెండు హోల్స్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఏదైనా ఒక థ్రెడ్ని తీసుకొని ఇలా కట్టేసుకోవాలి. రెండు వైపులా ఇలా కట్టుకున్న తర్వాత ఈ బాటిల్ మనము కిచెన్లో మనకి గిన్నెలు కడిగే సింక్ ఉంటుంది కదండి, ఆ సింక్ దగ్గర ఇలా హ్యాంగ్ చేసుకోవాలండి. ఇలా హ్యాంగ్ చేసుకున్నట్లయితే మనకి గిన్నెలు తోమడానికి స్క్రబ్బర్లు వాడతాం కదండి. ఆ స్క్రబ్బర్లు మనము గిన్నెలు అవి కడిగిన తర్వాత ఈ బాటిల్లో కనుక మనము వేసుకున్నట్లయితే మనకి అందులో ఉండేటటువంటి తడంతా కూడా పూర్తిగా పోతుందండి. ఎప్పుడు కూడా ఇవి డ్రైగా ఉంటాయి. తర్వాత ఎలాంటి బ్యాక్టీరియా కూడా చేరకుండా ఉంటుంది. ఇవి అక్కడ ఇక్కడ పెట్టినట్లయితే మనకి నీట్గా అనిపించదు కదండి. ఇలా కనుక మనం వేసుకున్నామంటే కిచెన్ కూడా మంచిగా మనకి నీట్గా ఉంటుంది. తర్వాత హైజీనిక్గా కూడా ఉంటుందండి. ఇంతేకాకుండా ఇలా రెడీ చేసుకున్న బాటిల్ మనము వాష్రూముల్లో కూడా ఇలా మనం హ్యాంగ్ చేసుకోవచ్చండి. మనము హెడ్ బాత్ చేసినప్పుడు షాంపూ ప్యాకెట్స్ అవి వస్తాయి కదండి, ఖాళీ షాంపూ ప్యాకెట్స్ అన్నీ కూడా ఇందులో వేసుకుని ఒకసారిగా కలెక్ట్ చేసుకుని మనం డస్ట్బిన్లో వేసుకోవచ్చండి. టిప్ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇలా షూస్ వేసుకుని వెళుతూ ఉంటారు కదండి. షూస్ అనేవి పొద్దుటి నుంచి సాయంత్రం వరకు వాళ్ళ కాళ్ళనే ఉంటాయి కాబట్టి కాళ్ళకి రకరకాలుగా ర్యాషెస్ రావచ్చు, లేదంటే చెమట పట్టి ఒక్కొక్కసారి విపరీతమైనటువంటి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. లేదంటే ఇలా జాబ్కు వెళ్ళే వాళ్ళు కూడా ఇలా రోజంతా కూడా షూ వేసుకోవాల్సి ఉంటుంది కదండి. షూస్ నుండి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా షూస్ ఎప్పటికి కూడా ఫ్రెష్గా ఉండటానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే, మనకి వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది కదండి, వంట సోడాని ఒక చిన్న హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తీసుకుని ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్గా కట్టుకుని మనము షూస్లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనకి షూస్లో నుంచి వచ్చే తడితనం ఇంకా బ్యాడ్ స్మెల్ అంతా కూడా ఈ వంట సోడా పీల్చుకుంటుందండి. షూస్ అనేవి చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయండి. తర్వాత ఇలా చెప్పుల్లో కూడా మనము పెట్టుకోవచ్చండి. తర్వాత ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్గా చేసుకుని మనము షూ ర్యాక్ ఉంటుంది కదండి, ఆ షూ ర్యాక్లో అక్కడొకటి అక్కడొకటి ప్యాకెట్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి షూస్ నుంచి వచ్చే లేదంటే చెప్పుల నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ అంతా కూడా ఈ వంట సోడా పీల్చుకోవడం వల్ల మనకి షూస్ అనేవి చాలా ఫ్రెష్గా నీట్గా ఉంటాయండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకి కిచెన్లో ట్యాపులు కానీ, లేదంటే వాష్ బేసిన్ దగ్గర ట్యాపులు కానీ, లేదంటే వాష్రూమ్లో ఉండే ట్యాపులు అనేవి మనకి ఇలా వాటర్ మార్క్స్ అవి పడిపోయి మనకి ఒక్కొక్కసారి వాటి షైనింగ్ అనేవి పోతూ ఉంటాయి కదండి. ట్యాపుల మీద వాటర్ మార్క్స్ అనేవి పోయి మళ్ళీ అవి షైనింగ్గా మెరవడానికి ఇలా ట్రై చేయండి. ఒక నిమ్మ చెక్కను తీసుకోవాలండి. దాని మీద మనం పళ్ళు తోముకునే టూత్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని కొద్దిగా ఈ నిమ్మ చెక్క మీద వేసుకోవాలండి. తర్వాత మనకి వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది కదండి, ఆ వంట సోడాని ఇలా ఈ నిమ్మ చెక్క మీద వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ట్యాప్స్ అంతా కూడా ఇలా పట్టించాలండి. ఇలా మొత్తం అంతా ట్యాపులు అన్నిటికీ పట్టించాలి. పట్టించిన తర్వాత ఒక పది నిమిషాల పాటు అలాగే వదిలేయాలండి. అలా వదిలేసిన తర్వాత ఇప్పుడు మనము అదే నిమ్మ చెక్కతోటి మనం ఇలా కనుక రుద్దామనుకోండి, ట్యాప్లన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. మనం ఇందులో టూత్ పేస్ట్ వేసాం కాబట్టి టూత్ పేస్ట్ అనేది మంచి క్లీనింగ్ పర్పస్గా పనిచేస్తుందండి. ఇలా మనం నిమ్మకాయను కూడా వాడాం కాబట్టి నిమ్మకాయ కూడా క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. తర్వాత మనము వంట సోడాను కూడా వేసాం కాబట్టి మనకి క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి వంట సోడా అనేది. ఇలా ఒకసారి కనుక మనం క్లీన్ చేసామనుకోండి, ఒక పదిహేను రోజుల వరకు మనకి ఈ ట్యాప్స్ అనేవి చాలా నీట్గా క్లీన్గా ఉంటాయండి. తర్వాత ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం ఇలా క్లీన్ చేసుకుంటే ట్యాప్స్ అనేవి ఎప్పటికీ కూడా నీట్గా ఉంటాయండి, వాటర్ మార్క్స్ లేకుండా కూడా ఉంటాయి. ఈ నిమ్మ చెక్క వంట సోడాతో రుద్దిన తర్వాత మనము నార్మల్గా మనం వాటర్తో కనుక క్లీన్ చేసామనుకోండి, మనకి ట్యాప్స్ అనేవి చాలా నీట్గా ఉంటాయండి. తర్వాత తళతళలాడుతూ మెరుస్తూ ఉంటాయి. టిప్ నచ్చితే కనుక ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఫ్రెండ్స్ ప్లీజ్ ఒక రిక్వెస్ట్ అండి, కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము పార్టీలకి ఫంక్షన్లకి అలాంటప్పుడు ఎప్పుడైనా సరే ఇలా లిప్స్టిక్స్ని లిప్స్కి వేస్తూ ఉంటాం కదండి. ఇలా లిప్స్టిక్ వేసినప్పుడు ఒక్కొక్కసారి లిప్స్టిక్ అనేది షైనింగ్ అవ్వకుండా ఇలా డల్గా ఉండిపోతూ ఉంటుంది కదండి. ఇలా డల్గా ఉండకుండా లిప్స్టిక్ అనేది షైన్ అవ్వడానికి ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో వ్యాజ్లైన్ ఉంటుంది కదండి, ఆ వ్యాజ్లైన్ కొద్దిగా తీసుకుని మన లిప్స్ మీద కనుక ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేసామనుకోండి, మనకి లిప్స్టిక్ అనేది బాగా షైనింగ్గా కూడా ఉంటుందండి. చూడండి ఎలా మనకి లిప్స్టిక్ అనేది షైనింగ్గా మెరుస్తుందో. నేను ఇక్కడ హ్యాండ్ మీద వేసుకుని చూపిస్తున్నానండి. ఇలా మీరు లిప్స్ మీద వేసుకుని ట్రై చేయొచ్చండి. అలాగే మనం లిప్స్టిక్ని రిమూవ్ చేయడానికి కూడా వ్యాజ్లైన్ ఉపయోగించుకోవచ్చండి. మనం లిప్స్ మీద ఇలా లిప్స్టిక్ వేసుకున్న తర్వాత లిప్స్టిక్ అనేది మనం రిమూవ్ చేయాలనుకున్నప్పుడు కొద్దిగా వ్యాజ్లైన్ తీసుకొని పెదవుల మీద ఇలా కనుక మనం రబ్ చేసిన తర్వాత ఇలా కాటన్తో తుడిచేసామనుకోండి, మనకి లిప్స్టిక్ అనేది పూర్తిగా పోతుందండి. తర్వాత మనము లిప్స్కి కనుక వ్యాజ్లైన్ కనుక రాసుకున్నట్లయితే లిప్స్ అనేవి పొడిబారిపోకుండా కూడా ఉంటాయండి. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, స్కూల్కి వెళ్ళే పిల్లలు పెట్టి కోట్స్ అనేవి స్కూల్ డ్రెస్సుల కింద వేసుకుంటూ ఉంటారు కదండి, లేదంటే బ్లౌజుల కింద బ్రాస్ అనేది వేసుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ బ్రాస్ స్ట్రిప్స్ కానీ లేదంటే ఇలా పెట్టి కోట్టుకుండే స్ట్రిప్స్ కానీ ఇలా మనకి బ్లౌజ్ నుండి బయటకు వచ్చేయడం లేదంటే ఇలా డ్రెస్ నుండి బయటకు వచ్చేయడం జరుగుతుంది కదండి. అలా కాకుండా మనకి ఈ స్ట్రిప్స్ అనేవి లోపలే ఉండటానికి ఇలా ఒక టిప్ ఉందండి. అదేంటంటే మన దగ్గర డబల్ సైడెడ్ టేప్ అనేది ఉంటూనే ఉంటుంది కదండి. దాంట్లో ఒక చిన్న పీస్ని తీసుకొని మనకి ఎక్కడైతే ఆ స్ట్రిప్స్ అనేవి బయటికి వస్తున్నాయో ఆ స్ట్రిప్స్కి డ్రెస్కి మధ్యన కనుక మనము ఇలా డబుల్ సైడెడ్గా మనం అంటించామనుకోండి, స్ట్రిప్స్ అనేవి కదలకుండా డ్రెస్కి పట్టి ఉంటాయండి, బయటికి కనపడకుండా నీట్గా ఉంటుంది. ఈ టిప్ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. టిప్ నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మన అందరిళ్లలోనూ ఇలాంటి కత్తెరలు అనేవి ఉంటూ ఉంటాయి కదండి. కత్తెరలు మనం వాడగా వాడగా పొదును అనేది తగ్గిపోతూ ఉంటుంది. మనం మిల్క్ ప్యాకెట్స్ అలాంటివి కట్ చేసుకోవాలంటే కూడా మనకి ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతూ ఉంటుంది. పొదును పోయిన కత్తెరని మళ్ళీ పొదును వచ్చేలాగా చేయడానికి ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో వాడేసినటువంటి మెడికల్కి సంబంధించినటువంటి షీట్స్ అనేవి ఉంటాయి కదండి. ట్యాబ్లెట్ షీట్స్ని తీసుకుని మనం ఇలా కత్తెరతో కనుక కట్ చేసామనుకోండి, మనకి కత్తెర అనేది చాలా పొదునుగా మారుతుంది. తర్వాత ఇలా కిచెన్లో మనము గిన్నెలు తోమడానికి స్టీల్ స్క్రబ్బర్ని వాడతాం కదండి. అది ఒక్కొక్కసారి గట్టి పడిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు అది కూడా మనము ఇలా కట్ చేసామనుకోండి, మనకి కత్తిర అనేది చాలా పొదునుగా మారుతుందండి. ఇదిగోండి, ఇక్కడ నేను పేపర్ని నాలుగు మడతలు వేసి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం కత్తిర అనేది ఈజీగా ఇంట్లోనే పదును పెట్టుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ల్యాప్టాప్లో మనకి కీబోర్డ్ ఉంటుంది కదండి. ఆ కీబోర్డ్లో మనకి నెంబర్స్ అవి ఉంటాయి కదా, ఆ నెంబర్స్ ఉన్నటువంటి స్విచ్ల మధ్యలో మనకి ఇలా డస్ట్ అనేది చేరుతూ ఉంటుంది కదండి. డస్ట్ని మనం దేంతో క్లీన్ చేసినా కూడా మనకి ఒక్కొక్కసారి క్లాత్ కూడా దాంట్లోకి వెళ్ళదు కాబట్టి మనం క్లీన్ చేయడం కష్టం అవుతుందండి. లేదంటే మనం ఏదైనా దేంతోనైనా క్లీన్ చేసామనుకోండి, అక్కడ గీతలు పడిపోతుందని చెప్పి మనకి కొంత టెన్షన్ కూడా ఉంటుంది కదండి. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. మనకి ఇలా స్టిక్కర్ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ స్టిక్కర్ ప్యాకెట్ని ఒకదాన్ని తీసుకుని ఆ స్విచ్ల మధ్యలో మనం ఇలా కనుక మనం క్లీన్ చేసామనుకోండి, మనకి డస్ట్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఇలా ఐటెక్స్కి సంబంధించినటువంటి స్టిక్కర్ ప్యాకెట్స్ అన్నీ కూడా మనకి పేపర్తోనే తయారు చేస్తారు కాబట్టి చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి మనం ఈజీగా వీటిని క్లీన్ చేసుకోవచ్చండి. ఎలాంటి గీతలు అవి పడకుండా కూడా ఉంటాయి. మనకి ఫోన్స్, ల్యాప్టాప్స్ అలాంటివి కొన్నప్పుడు మనకి చిన్న చిన్న బ్రష్లు వస్తాయి కదండి, ఆ బ్రష్లతో కూడా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అలాంటి బ్రష్లు లేనప్పుడు మనం ఈ టిప్ ఉపయోగించి కూడా మనము డస్ట్ని క్లీన్ చేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము సూదిలో దారం ఎక్కించడానికి ఒక్కొక్కసారి చాలా కష్టపడిపోతూ ఉంటాం కదండి.
ఇప్పుడు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా ఏవో ఒక కంటి సమస్యలు ఉంటూ ఉంటున్నాయి కదండి. ఎవరి సహాయం లేకుండా ఈజీగా మనంతట మనమే సింపుల్గా సూదిలో దారం ఎక్కించుకునే టిప్ ఒకటి చెప్తానండి. అదేంటంటే మనము ఇల్లు దులుపుకోవడానికి ఉపయోగించే ప్లాస్టిక్ బూజుకర్ర ఉంటుంది కదండి. ఆ ప్లాస్టిక్ బూజుకర్ర నుంచి ఇలా సన్నటి వైర్ని ఒకదాన్ని తీసుకోవాలండి. లేదంటే మనకి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, ఆ కొబ్బరి చిప్పల మీద ఉండేటటువంటి సన్నని కొబ్బరి తీగను ఒకదాన్ని తీసుకోవాలి. లేదంటే కొబ్బరిలో పీచులో ఉండేటటువంటి సన్నటి వైర్ లాంటిది ఒకదాన్ని కూడా తీసుకోవచ్చండి. ఇలా మనకు నచ్చినట్లుగా ఏదైనా తీసుకోవచ్చు. లేదంటే మనం ఏదైనా బట్టలు కొన్నప్పుడు ట్యాగ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి, ఆ ట్యాగ్స్కి సన్నగా ఉండేటటువంటి ప్లాస్టిక్ వైర్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మనము ఒక రూపాయి బిళ్ళను కానీ రెండు రూపాయల బిళ్ళను కానీ ఏదైనా సరే తీసుకోవచ్చండి. ఇలా మనం కట్ చేసుకున్నటువంటి వైర్ ఉంది కదండి, ఆ వైర్ని ఇలాగా రెండు భాగాలుగా మనం మలుచుకోవాలండి. తర్వాత మనకి ఇలా వీడియోలో చూపించిన విధంగా మనకి రూపాయి కాయిన్ మీద మనం ఎంతవరకు అవసరం అవుతుందో అంతవరకు ఉంచుకొని మిగతాది కట్ చేసేసుకోవాలి. తర్వాత దాన్ని ఇప్పుడు మనం ఇలాగా రూపాయి కాయిన్ మీద పెట్టించు పెట్టుకొని ఆ ముందు కొన అనేది కొంచెం ముందుకు వచ్చేలాగా మనము చుట్టూ కూడా అది కదలకుండా ప్లాస్టర్ వేసేసుకోవాలండి. ప్లాస్టర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి సూది హోల్లోకి మనం రెడీ చేసుకున్నటువంటి ఆ ప్లాస్టిక్ కొనను ఎక్కించాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ ప్లాస్టిక్ కొనలోకి ఇప్పుడు దారం ఎక్కించాలండి. తర్వాత దారాన్ని ఇలాగా బయటికి లాగాలి. తర్వాత కాయిన్ ఉంటుంది కదండి, కాయిన్ మనం సెపరేట్ చేసుకున్నట్లయితే దారం అనేది ఈజీగా సూదిలోకి వచ్చేస్తుందండి. ఇలా ఎవరి సహాయం లేకుండా ఈజీగా దారం అనేది సూదిలో ఎక్కించుకోవచ్చండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. Thanks for watching.